Hello and welcome to Suman TV. భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో బాగుపడుతూ ఉంటారు. వ్యక్తిగతంగా ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ గా కావచ్చు. ఇవాళ నేను ప్రత్యేకంగా విజయవాడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే ట్రై సిటీ రిజర్వ్కి వచ్చాను. అటు అమరావతి, ఇటు గుంటూరు, అటు విజయవాడ మధ్యలో గుండెకాయలాగా జస్ట్ 20 నిమిషాల డ్రైవ్ లో ఒక చాలా పెద్ద, అతి పెద్ద venture in this whole part of Andhra Pradesh అని చెప్పాలి. ఈ వెంచర్ లో ఏమేమి జరగబోతున్నాయి? I have with me the promoter, IT దిగ్గజం యునైటెడ్ స్టేట్స్ లో శ్రీధర్ పాటిబండ్ల గారు. రియల్ ఎస్టేట్ లో కూడా వారు అడుగుపెట్టి అక్కడ టెక్సస్ లో దాదాపు 11,000 ఎకరాలతో రియల్ ఎస్టేట్ వెంచర్స్ చేస్తూ చాలా అనుభవం గడించారు. ఇప్పుడు మన తెలుగు నాట ఏం చేయబోతున్నారో తెలుసుకుందాం. శ్రీధర్ గారు, welcome అండి.
నమస్తే అండి.
నమస్కారం, బాగున్నారా?
గుడ్ గుడ్ అండి.
ఇది కాజా టోల్ గేట్ కి దగ్గరలో ఉంది కదండి ఈ పర్టికులర్ ఇది, అంటే if I'm not wrong?
అవునండి, Correct. ఇది about 1.5 kilometers Kaza toll road నుంచి, and right behind Nagarjuna University and Ramakrishna Venezio.
ఇక్కడ మీరు అంటే ఈ ఏరియాలో మీరు వెంచర్ బాగా ముందు ముందు గ్రోత్ ఉంటుందని చెప్పి ఎలా గుర్తించారు?
ఎనీ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలి అని అంటే main is the location. Number one, ఇంత పెద్ద వెంచర్ మాకు దొరకటం, ఇక్కడ ఉన్న రైతులు మాకు అమ్మటం మా అదృష్టం ఒకటి.
అవును.
ఇది 53 acres develop చేస్తున్నాం టోటల్ వెంచర్. అండ్ రెండోది ఏంటంటే ఈ ట్రై సిటీ అని పెట్టడానికి రీజన్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్కి it is equal distance from three major cities, Guntur, Vijayawada, Amaravati.
అదే అవును.
మీరు 20 minutes మీరు ఈ మూడు సిటీస్ని మీరు రీచ్ అవ్వచ్చు మా ప్రాజెక్ట్ నుంచి.
నేను విన్నది ఏంటంటే ఇక్కడ కరెక్ట్గా 20 మినిట్స్కి వెళ్ళి మీరు అమరావతి ప్రాంతానికి వెళ్తే రేట్లు డబుల్ అయిపోయిన పరిస్థితులు చూస్తున్నాం.
అవును, కరెక్ట్.
సో మరి ఇక్కడ ఎలాంటి గ్రోత్ చూడబోతున్నారు మీరు?
అంటే అమరావతిలో డెఫినెట్గా మీరు అన్నట్టు ఇక్కడ మేము అమ్మే ప్రైస్కి almost double or more than double prices ఉన్నాయి అక్కడ. బట్ యాక్టివిటీ వైజ్గా చూస్తే కనుక ఇక్కడ మా వెంచర్ చుట్టుపక్కల యాక్టివిటీ ఇప్పుడు ఎక్కువ ఉన్నది.
అదే ఇంకా పుంజుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇంకా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కొంత డెవలప్ అయిన కమ్యూనిటీ వెనిజియో ఉన్నది, రామకృష్ణ వెనిజియో.
రైట్
ప్లస్ మీరు కాజా టోల్ రోడ్ దగ్గర మీరు చూసినట్లయితే మీకు అన్ని commercial activities and national highway 16కి చాలా దగ్గరగా ఉంటుంది మా ప్రాజెక్టు.
రైట్.
అండ్ అట్లానే ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వెస్ట్ బైపాస్ మాకు ఇక్కడ నుంచి ఒక 3 to 4 kilometers డిస్టెన్స్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ బటర్ఫ్లై జంక్షన్ వేస్తున్నారు. సో ఆ బటర్ఫ్లై జంక్షన్ నుంచి మీరు ఇటు హైదరాబాద్ వెళ్ళాలనన్నా ఆ వెస్ట్ బైపాస్ తీసుకుంటే, మీరు అమరావతిలోకి వెళ్ళాలి అనన్నా 10 minutes అక్కడి నుంచి. హైదరాబాద్ హైవే తీసుకోవాలి అని అంటే 20 minutes. Eluru road touch అవ్వాలి అనన్నా మీకు ఒక 20 minutes. మనం ఇటు హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి లేదు ఇటు ఏలూరు వెళ్ళే వాళ్ళకి మా ప్రాజెక్ట్ నుంచి they can go faster. అంటే బిలీవ్ మీ are not, మేము ఫేజ్ 1 కింద 268 plots open చేసామండి. ఒక 20 days we were able to sell 150 out of 268.
అబ్బో.
Main మూడు రీజన్స్. ఒకటి ఏంటంటే లొకేషన్, నేను చెప్పినట్టు ఇందాక మీకు. అండ్ రెండోది వచ్చేసేసి ఎన్ఆర్ఐ ప్రమోటర్స్. మా బ్యాక్గ్రౌండ్ ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్స్గా యూఎస్లో మేము 23 years అయింది నేను వెళ్ళి. అండ్ థర్డ్ రీజన్ ఏంటంటే ఎమ్యూనిటీస్. ఈ ప్రాజెక్ట్లో మేము Amenities is kind of like unheard for this region.
అవునా? అంటే ఇక్కడ ప్రస్తుతం అయితే మనకి విశాలమైన ల్యాండ్ కనిపిస్తుంది, అమ్యూనిటీస్ రాబోతున్నాయి అయితే.
అవునవును, ఒక క్లబ్ హౌస్ ఇస్తున్నాం అండి. Almost 25,000 square feet club house ఒకటి. సుమారుగా ఒక 700 ప్లాట్స్ వస్తున్నాయి దీంట్లో.
ఇది ప్లాట్ ప్లస్ కన్స్ట్రక్షన్ వెంచర్.
నేను ఒక 20 విల్లాస్ కడుతున్నాను దీంట్లో, జస్ట్ సో that maintenance బాగుంటుంది.
అవును,
సో నీట్గా మెయింటెనెన్స్ ఉంటుంది, కొనుక్కున్న వాళ్ళకి కూడాను రేపు అప్రిసియేషన్ వస్తుంది నేను విల్లాస్ కన్స్ట్రక్ట్ చేస్తే కనుక.
కరెక్ట్. అవును,
అందుకని మెయిన్గా ఒక 20 విల్లాస్ నేను నా ఓన్ మనీతో నేను ప్లాన్ చేస్తున్నాను.
క్లబ్ హౌస్తో పాటు ఇంకా స్పోర్ట్స్కి ఇంకా హాబీస్కి ఎలాంటి విజన్ ఉంది మీకు?
నేను స్పోర్ట్స్ ఫ్యాన్ అవటం మూలంగా అన్ని బాల్ ఫీల్డ్స్ అన్ని కూడాను నేను క్రియేట్ చేస్తున్నాను దీంట్లో. బీట్ బాస్కెట్ బాల్ కోర్ట్ కానివ్వండి, 2 షటిల్ కోర్ట్స్ కానివ్వండి, క్రికెట్ నెట్స్ కానివ్వండి, బీచ్ వాలీబాల్ కానివ్వండి, tennis courts cum pickle ball court. నేను పేపర్ మీద ఏదైతే చెప్పానో దానికి ఒక 10% ఎక్కువ ఎమ్యూనిటీస్ ఇస్తాం, కానీ దాంట్లో ఉన్నది ఏది కూడాను 1% కూడా తగ్గదు. That is my goal.
బహుశా సంవత్సరం 2 సంవత్సరాలు మీ అమ్యూనిటీస్ వచ్చేస్తాయా?
1 ఇయర్లో ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేయాలనేది ప్లాన్ అండి.
సో యాక్చువల్లీ మీ జస్ట్ మార్కెట్ నాలెడ్జ్ తోటి ఇవాళ పెట్టుబడి పెట్టి 1 ఇయర్ లోపల అమ్యూనిటీస్ అన్ని వచ్చాక ఎంత శాతం సుమారుగా రఫ్గా పెరుగుతుందండి ఒక వెంచర్లో డబ్బులు పెడితే, ఇలాంటి వెంచర్లో?
అవును, అంటే if I cannot get at least about 40% growth to my investor, నా ప్రాజెక్ట్ అయ్యేలోపు bare minimum 40% growth కనుక నా ఇన్వెస్టర్కి రాలేదు అని అన్నప్పుడు I'm failure with my venture.
అది వస్తుందని మీరు నమ్ముతున్నారు? క్లియర్, 100% వస్తుంది.
100%గా, 100%. ఎందుకంటే the price point that we put it in, ఇప్పుడు ఈ సరౌండింగ్స్లో మీరు విల్లా కట్టుకోవాలి అని అంటే దాదాపుగా 1.5 to 2.5 CR అవుతుంది.
సరౌండింగ్స్ అంటే ఒక పావు గంట డిస్టెన్స్ లో అనుకోండి, 5 నిమిషాల డిస్టెన్స్ కూడా.
5 నిమిషాలు, 3 నిమిషాల డిస్టెన్స్లో ఇక్కడ నుంచి మీకు villas 1.5 to 2.5 crores మీకు సేల్ అవుతుంది ఈ రోజున. నా దగ్గర 45 lakhs land అవుతుంది కొనుక్కొని, అండ్ 183 square yards,
ఎన్ని square yards? 183 square yards 45 లక్షలు మీరు పెట్టిన ప్రైస్ సుమారుగా.
సుమారుగా 45 లక్షలు అవుతుంది.
ఎస్.
దాంట్లో మీకు 80% లోన్ అవైలబిలిటీ ఉన్నది.
ఓ, లోన్ కూడా ల్యాండ్ మీద లోన్ ఇవ్వరు కదండి మామూలుగా.
ఓకే, ఇస్తారు. అలా మేము ఆల్రెడీ ఐసిఐసిఐ కానివ్వండి, ఐడిబిఐ కానివ్వండి, హెచ్డిఎఫ్సి కానివ్వండి, అట్లా మేజర్ బ్యాంక్స్తో మేము మాట్లాడి ఆల్రెడీ అప్రూవల్స్ తీసుకున్నాము. సో కొనుక్కునే వాళ్ళకి ఆల్మోస్ట్ 80% దాని మీద లోన్ వస్తుంది.
రైట్,
అండ్ ఒక 2500 square feet 3 bedroom square feet house మీరు కట్టుకోవాలి అని అంటే అబౌట్ 2000 to 2100 రూపీస్లో మీకు గుడ్ క్వాలిటీ విల్లా కట్టుకోవచ్చు మీరు. అదొక 50 lakhs అవుతుంది Construction.
50 lakhs.
45 lakhs land, 50 lakhs ఏమో మీ కన్స్ట్రక్షన్కి అవుతుంది. Then my goal is to keep the budget to the buyer to less than 1 crore.
So కోటి రూపాయల లోపల ఈ ప్రాంతంలో ఒక 2500 స్క్వేర్ ఫుట్ మంచి ఒక టౌన్షిప్ లో అదర్ చాలా అమ్యూనిటీస్ తోటి ఒక విల్లా వచ్చేస్తుంది.
Correct.
So what is available around that people will come and buy?
Yeah, అంటే బేసిక్గా కోవిడ్ తర్వాత మీకు మీరు చూస్తే కనుక క్రౌడెడ్ ప్లేస్లో ఉండటం కంటే కూడాను కొంత 15 minutes 20 minutes ఒక హాఫ్ అన్ అవర్ బయటికి వెళ్ళి ఉండటానికి జనాలు అందరూ ఇష్టపడుతున్నారు ఈ రోజు.
అవును, రైట్, అవును అవునవును,
దట్ అపార్ట్మెంట్స్లో కంటే కూడాను ఇండిపెండెంట్ హౌసెస్లో ఉండటానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు.
కరెక్ట్.
సో నాకున్న Location advantage, 20 minutes from Amaravati, 20 minutes from Guntur, 20 minutes from Vijayawada. Could be their primary home, nice home. And మీకు చుట్టూతా మీకు ఫెసిలిటీస్ చూస్తే, ఈ ల్యాండ్ నుంచి ఉన్న ఫెసిలిటీస్ మీకు NRI college 10 minutes, NRI hospital, and Manipal Hospital is another 15 minutes from here. లేకపోతే AIIMS is 10 minutes from here. Educational institutions, VVIT అనుకోండి, ఎస్ఆర్ఎం అనుకోండి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా మీకు 15-20 మినిట్స్లో ఉన్నాయి. మీ grocery stores 10 to 15 minutes distance లో you name any grocery store, you have it. Plus three major cities within 20 minutes లో మీరు వెళ్ళిపోవచ్చు. మీరు అమరావతి కానివ్వండి, గుంటూరు కానివ్వండి, విజయవాడ కానివ్వండి.
And this is all purely residential land కదా?
రెసిడెన్షియల్ ల్యాండ్.
చాలా బాగుంది శ్రీధర్ పాతిమండ గారు, thank you so much.
Thanks for coming all the way from Hyderabad.
Yeah. Thank you. Our pleasure.
And thank you very Much to you and to Suman TV.
నాకు కూడా ఇంట్రెస్ట్ అండి, అంటే చూడాలి అసలు ఏం జరుగుతుంది, రియల్ ఎస్టేట్ ఎలా కొంటారు, ఏ బేసిస్ మీద అని.
అవును అవును
బట్ భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా నష్టపోలేదన్న మాట మాత్రం ముమ్మాటికి వాస్తవం.
Correct.
So for more details, I think me venture తాలూకు మీ టీమ్ నంబర్ మేము స్క్రోల్ చేస్తున్నాం. I think people can contact you directly.
Sure.
Right, thank you so much, Sridhar గారు. నమస్కారం.
ఓకే, Thanks అండి, నమస్తే.